Hi dear viewers, dear teachers, మీ అందరికి కూడా Rajesh English Club స్వాగతం. డియర్ టీచర్స్, ఈరోజు మీకు వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ తోటి వచ్చాను. అదేంటంటే మన ఈవీఎస్కి సంబంధించి, అంటే ఎన్విరాన్మెంటల్ సైన్స్కి సంబంధించి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్లో మనకు సైన్స్, సోషల్ అని సపరేట్గా ఉండదు, ఈవీఎస్ అనేటువంటిది కలిసి ఉంటుంది. మరి ఈవీఎస్కి సంబంధించినటువంటి టూల్స్ ఎలా మనము స్టూడెంట్స్ చేత చేయించాలి, ఆ టూల్కి పనికొచ్చేటువంటి ఐడియాస్, ఐటమ్స్ ఏంటి అనేటువంటిది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకోసం ప్రతి క్లాస్కి సంబంధించి ఈ టూల్స్కి సంబంధించినటువంటి పర్టికులర్లీ మనం సఫర్ అయ్యేటువంటి Tool one, Tool త్రీకి సంబంధించి ఏమేమి ఐడియాస్ అనేటువంటివి మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు క్లాస్ రూమ్లో అనేటువంటి విషయాన్ని క్లియర్గా నేను మీకు తెలియజేస్తాను. సో నా కంటెంట్ మీకు నచ్చుతున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అవసరమైనటువంటి మీ మిత్రులకు షేర్ చేయండి. సరేనండి, టూల్స్ చూద్దాం. సో టూల్స్ మూడు ఉంటాయి, మీకు తెలుసు. ఒక్కొక్క టూల్కి ఫైవ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. Tool one అనేటువంటిది చిల్డ్రన్స్ పార్టిసిపేషన్ అండ్ రిఫ్లెక్షన్స్కి సంబంధించి, టూల్ టూ అనేటువంటిది రిటన్ వర్క్కి సంబంధించి, టూల్ త్రీ అనేటువంటిది ప్రాజెక్ట్ వర్క్కి సంబంధించినటువంటి ఐటమ్స్ ఉంటాయి. టూల్ వన్కు సంబంధించి ఒక్కసారి ఇక్కడ గమనించండి, సైన్స్, సోషల్ యాక్చువల్గా ఇట్లా సపరేట్గా మనకు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్కి ఉండదు. సో అక్కడ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు అవి సపరేట్గా ఉంటాయి. సో ఒక్కసారి వాళ్ళ గురించి చూద్దాం. మరి సిక్స్త్ నుంచి టెన్త్ వరకు సంబంధించి సైన్స్కి సంబంధించి మీరు ల్యాబ్ యాక్టివిటీ ఏదైనా కండక్ట్ చేస్తే, సో అక్కడ మనం చాలా రకాలైనటువంటి ఇటువంటి యాక్టివిటీస్ కండక్ట్ చేయడానికి స్కోప్ ఉంది సెకండరీ చిల్డ్రన్కి. ఆ ల్యాబ్ యాక్టివిటీని ఎలా కండక్ట్ చేశారు అనేటువంటి దానికి ఒక త్రీ మార్క్స్, దాని యొక్క రిపోర్ట్ ఎలా రాశారు అంటే ఎలా జరిగింది అనేటువంటిది రాశారు అనేటువంటి దానికి టూ మార్క్స్ సంబంధించి ఫైవ్ మార్క్స్ అనేటువంటిది మనం అవార్డ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ సోషల్ స్టడీకి సంబంధించి కాంటెంపరీ టాస్క్స్ అనమాట, అంటే కాంటెంపరీ ఇష్యూస్. సో సమకాలీనటువంటి పరిస్థితులకు సంబంధించినటువంటి కలెక్షన్ ఆఫ్ రిపోర్ట్, ఒక ఇష్యూకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం అనేటువంటిది, రిపోర్ట్ రైటింగ్ అనేటువంటిది పిల్లలు రాసిన దానికి ఒక త్రీ మార్క్స్ మనం ఇస్తాము. దాని యొక్క ప్రెజెంటేషన్ ఎంత బాగా కన్ కలెక్ట్ చేశారు, ఎంత బాగా వాటిని మన యొక్క అసెస్మెంట్ బుక్లో రాశారు అనేటువంటి దానికి సంబంధించి టూ మార్క్స్ కలిపి టోటల్గా ఫైవ్ మార్క్స్ అవార్డ్ చేస్తాం. ఇలా మీరు సపరేట్గా వీటికి సంబంధించి మార్క్స్ అనేటువంటిది ఇవ్వచ్చు. కానీ ఈవీఎస్కి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్కి సంబంధించి మనకు సైన్స్, సోషల్ సపరేట్గా ఏమీ ఉండదు, రెండు కలిపే ఉంటాయి. మరి ఈ రెండింటికి సంబంధించి ఏమేమి ఐడియాస్ మనము పిల్లల చేత రిపోర్ట్ అనేటువంటిది కలెక్ట్ చేయించవచ్చు. వీటికి సంబంధించి డియర్ టీచర్స్, మీరు లెసన్లో ఉన్నటువంటి వివిధ రకాల హెడ్డింగ్స్ కింద ఉన్నటువంటి ఐడియాస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మన యొక్క అసెస్మెంట్ బుక్లెట్లో రాపిస్తే చాలా బాగుంటుంది. యాక్చువల్గా దీని యొక్క ఉద్దేశం కూడా అదే. సో ఇక్కడ ప్రాజెక్ట్ వర్క్ ప్రాజెక్ట్ వర్క్ కూడా మీకు ఇలానే అనిపిస్తుంటే కొంచెం వీటి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్ అనేటువంటిది గమనించండి. ప్రాజెక్ట్ వర్క్ అనేటువంటిది కన్సర్న్ టాపిక్ని బేస్ చేసుకొని అవుట్ సైడ్ the information, బయట మనం కలెక్ట్ చేసేటువంటి ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్ నుంచి కావచ్చు, ఫ్యామిలీ నుంచి కావచ్చు, కలెక్ట్ చేసేటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ప్రాజెక్ట్ వర్క్ కింద మనం టేకప్ చేస్తే ఇక్కడ ఈ రిఫ్లెక్షన్స్ అనేటువంటిది వచ్చేసి మనము పిల్లలకు సంబంధించినటువంటి కన్సర్న్ లెసన్కి సంబంధించినటువంటి ఏమేమి ఐటమ్స్ అందులో ఉన్నాయి, ఏమేమి టాపిక్స్ ఉన్నాయి, ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయి, ఆ యాక్టివిటీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ సేమ్ టెక్స్ట్ బుక్ నుంచి సేమ్ లెసన్ నుంచి మనం ఎక్స్ట్రాక్ట్ చేసేటట్లు చూసుకోవాలి. సో మీకు వన్ బై వన్ చెప్తుంటే క్లియర్గా అర్థమవుతుంది. నేను అక్కడ చెప్తాను ఏమేమి మనం తీసుకోవచ్చు అనేటువంటిది. కేవలము ఇచ్చినటువంటిది ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీకు ఫిఫ్త్ క్లాస్ సంబంధించి మైగ్రేషన్ ఉందండి మనకి. మరి మైగ్రేషన్కి సంబంధించినటువంటి రీజన్స్ అనేటువంటివి మనము ఇక్కడ రిఫ్లెక్షన్ కింద తీయొచ్చు. అంటే మైగ్రేషన్ వలసకి వెళ్ళడానికి గల కారణాలు, వాటిని మనం గివెన్ స్పేస్లో వన్ పేజ్ కావచ్చు, వన్ అండ్ హాఫ్ పేజ్ కావచ్చు, దాంట్లో నీట్గా రాపిచ్చడం, దాని యొక్క ప్రజెంటేషన్కి అనేటువంటిది మనం రాసినందుకు ఒక త్రీ మార్క్స్ అండి, దాని యొక్క ప్రాపర్ ప్రజెంటేషన్కి టూ మార్క్స్ కలిపి మనము ఫైవ్ మార్క్స్కి మార్క్స్ అనేటువంటిది ఇస్తాం. సో ఈ విధంగా మనము టూల్ వన్కి సంబంధించినటువంటి మార్క్స్ అనేటువంటి అలాట్ చేస్తాం. ప్రాజెక్ట్ వర్క్ అనేటువంటిది కన్సర్న్ లెసన్కి సంబంధించి సో కొంచెం మ్యాటర్ అనేటువంటిది గ్యాదర్ చేసేటట్లు ఉండాలి. గ్రూప్ వర్క్ గ్రూప్ వర్క్ ఇవ్వచ్చు, మనము ఇండిపెండెంట్ వర్క్ ఇవ్వచ్చు. సో ఎలా అయితే కొంత ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసేటట్లు ఉంటే వాటిని మన ప్రాజెక్ట్ కింద గాను, లేదు లెసన్కి సంబంధించి కొంచెం మనం సార్ట్అవుట్ చేసుకొని ఇన్ఫర్మేషన్ లెసన్లో ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ నీట్గా ప్రజెంట్ చేస్తే మనము పార్టిసిపేషన్ అండ్ రిఫ్లెక్షన్స్కి సంబంధించినటువంటి మార్క్స్గా ఫైవ్ మార్క్స్ ఇవ్వడానికి మనకు స్కోప్ అనేటువంటిది ఉంటుంది. సో ఈ ఇలా ఈ రెండింటిని మనము సపరేట్ చేసుకుని మార్క్స్ అనేటువంటి అవార్డ్ చేస్తాం. నెక్స్ట్ రిటర్న్ వర్క్స్ అనేటువంటి మీకు ఆల్రెడీ తెలుసండి. మనము స్టూడెంట్స్ చేత రాయించేటువంటి నోట్స్ కావచ్చు, చేయించేటువంటి ఎక్సర్సైజ్ కావచ్చు, వర్క్ బుక్ యాక్టివిటీస్ కావచ్చు, రైటింగ్ యాక్టివిటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా రిటర్న్ వర్క్ కిందకి వస్తాయి. సో ఈ రిటర్న్ వర్క్ సంబంధించి మనము అసెస్మెంట్ బుక్లెట్లో ఏమీ రాయించము. సో ఇచ్చినటువంటి అంటే మన దగ్గర ఉన్నటువంటి నోట్బుక్ సంబంధించింది కావచ్చు, టెక్స్ట్ బుక్స్ కావచ్చు, వర్క్ బుక్ షీట్స్ కావచ్చు, వీటికి సంబంధించి అక్కడ మనం కరెక్ట్ చేసి రాసిన దాన్ని బట్టి మనకు మార్క్స్ ఇస్తాం. వన్ టైం కంప్లీట్ చేస్తే వన్ టైం కంప్లీషన్ అనమాట, చెప్పిన వెంటనే కంప్లీట్ చేస్తే త్రీ మార్క్స్ ఇస్తాం. హ్యాండ్ రైటింగ్ నీట్గా రాస్తే టూ మార్క్స్ ఇస్తాం. సో దీన్ని బేస్ చేసుకుని మనము మార్క్స్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ ప్రాజెక్ట్ వర్క్ అనేటువంటిది మీకు తెలుసండి, ఇప్పుడే చెప్పాను మీకు. ప్రాజెక్ట్ వర్క్ సంబంధించి చాలా ఐడియాస్ అనేటువంటివి మనకు టెక్స్ట్ బుక్లో ఉన్నాయి ఈవీఎస్కి సంబంధించి పర్టికులర్గా. మరి ఏవేవి ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వడానికి స్కోప్ ఉంటుంది, ఏవేవి చిల్డ్రన్స్ పార్టిసిపేషన్ అండ్ రిఫ్లెక్షన్స్గా ఇవ్వడానికి స్కోప్ ఉంటుంది అనేటువంటి విషయాలను నేను మీకు క్లాస్ వైజ్గా టేకప్ చేయడం జరిగింది. దట్టు ఒక్కొక్క క్లాస్కు సంబంధించి ఫైవ్ ఫైవ్ ఐడియాస్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మీకు నచ్చినది ఇవన్నీ కూడా ఎఫ్ఏ వన్కు సంబంధించిందండి, గుర్తుంచుకోండి, ఇదంతా కూడా ఎఫ్ఏ వన్కు సంబంధించింది. సో మీకు నచ్చిన ఐడియా తీసుకొని పిల్లల చేత చేయించి ఈజీగా ఇబ్బంది లేకుండా ఈవీఎస్కి సంబంధించినటువంటి ఈ ఎఫ్ఏ వన్ ఎగ్జామ్ని మనం కండక్ట్ చేయాలనేటువంటిది నేను కోరుకుంటా ఉన్నా. సరేనండి, ఇప్పుడు మనం వీటి యొక్క ఐడియాస్ అనేటువంటి చూద్దాం. థర్డ్ క్లాస్ ఒకసారి గమనించండి. థర్డ్ క్లాస్ ఈవీఎస్లో టూల్ వన్ కింద టూల్ టూ అనేటువంటిది మీరు నోట్బుక్స్ రాయిస్తారు, సో దాంతో పనేం లేదు మీకు. టూల్ వన్ అనేటువంటిది, టూల్ త్రీ అనేటువంటిది ఏమేమి ఉంటాయో చూద్దాం. ఫస్ట్ టూల్ వన్ చూద్దాం. టూల్ వన్కు సంబంధించి చిల్డ్రన్ పార్టిసిపేషన్ అండ్ రిఫ్లెక్షన్స్కి సంబంధించి మనం ఏం ఐడియా అనేటువంటిది ఇవ్వగలమో ఒక్కసారి ఇక్కడ చూడండి.
Okay, so children participation reflections కింద role of the family members. ఈ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క రోల్ అనేటువంటిది మనకు కన్సర్న్ లెసన్లోనే ఉంది, మీరేం ఇబ్బంది పడాల్సినటువంటి పని ఏం లేదు. So role of the family members అనేటువంటి హెడ్డింగ్ కింద ఫ్యామిలీ మెంబర్స్ యొక్క రోల్ అనేటువంటిది పిల్లల చేత రాయించండి. గుర్తుంచుకోండి, ఏ టాస్క్ చేసినా కానీ కన్సర్న్ మార్క్స్ని గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనకు ఇవ్వాల్సినటువంటి మార్క్స్ ఫైవ్ మార్క్స్ మాత్రమే, దానికి తగ్గట్టు ఇన్ఫర్మేషన్ మనము రాయిస్తే సరిపోతుంది. సో ఫైవ్ మార్క్స్ సంబంధించి మీరు ఎక్కువ స్పేస్లో రాపించినా కూడా ప్రయోజనం ఉండదు కదా, అలా అని మరీ తక్కువ రాస్తే బాగుండదు. సో ఫైవ్ మార్క్స్కి వచ్చేటట్లు ఫైవ్ టు టెన్ పాయింట్స్ అనేటువంటి రాయిస్తే చాలా బాగుంటుంది. So role of the family members అనేటువంటిది మనము ఇక్కడ రాయించడానికి స్కోప్ ఉంది ఈ హెడ్డింగ్ కింద. Next write about our school children, sorry write about out of school children. Out of school చిల్డ్రన్కి సంబంధించినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ మనం కలెక్ట్ చేయొచ్చు. ఆల్రెడీ ఉందండి మనకు థర్డ్ క్లాస్ ఈవీఎస్ టెక్స్ట్ బుక్లో ఉంది. అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనము టెక్స్ట్ బుక్ లెసన్ నుంచే వాళ్ళ చేత రాపించవచ్చు. Next write about your favourite profession why. మన ప్రొఫెషన్కి సంబంధించినటువంటి సిలబస్ అనేటువంటిది ఇక్కడ ఉంది కాబట్టి సో మీకు నచ్చినటువంటి ప్రొఫెషన్ ఏంటి, కారణాలు అనేటువంటిది రాయండి అనేటువంటిది రాపిస్తాం. కొంత మనం సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. యాక్చువల్గా ఇక్కడ ప్రొఫెషన్స్ అన్నీ ఇచ్చాడు. సో దీనికి సంబంధించిన మాత్రం ఇన్ఫర్మేషన్ మనము స్టూడెంట్స్కి ఇవ్వాల్సి ఉంటుంది. Next write a report note on terrestrial animals, aquatic animals and amphibians. So information అనేటువంటిది మనకు డైరెక్ట్గా ఉంది లెసన్కి సంబంధించి. టెరిస్ట్రియల్ యానిమల్స్ అంటే నేల మీద సంచరించేవి, అక్వాటిక్ యానిమల్స్, యాంఫీబియన్స్, వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ రాయించవచ్చు. Next write about different types of stems. Already ఇచ్చారండి స్టెమ్స్కి సంబంధించినటువంటివి. సో స్టెమ్స్కి సంబంధించినటువంటి డిఫరెంట్ టైప్స్, స్టెమ్ ఆధారంగా వాటి యొక్క క్లాసిఫికేషన్ అనేటువంటిది మనకు ఆల్రెడీ టెక్స్ట్ బుక్లో ఉంది కాబట్టి మనం రాయించవచ్చు. నెక్స్ట్ ప్రాజెక్ట్ వర్క్స్ చూద్దాం. థర్డ్ క్లాస్కి సంబంధించి టూల్ త్రీ కింద draw your family picture using buttons and match sticks. So మనకి ఇచ్చినటువంటి గివెన్ స్పేస్లో అసెస్మెంట్ బుక్లెట్లో చూడండి, మీకు ఏది సూట్ అవుతుందో అది తీసుకోండి. ఇవన్నీ కూడా కొంతమంది మనసులో ఎట్లా ఉండిద్ది అంటే ఈ మ్యాచ్ స్టిక్స్ని అక్కడ మనం పేస్ట్ చేస్తే పేపర్ను పాడు చేసుకుంటారేమో, ఇది కొంచెం ఇబ్బంది అని మీరు ఫీల్ అవుతే వీటిలో మీకు సూట్ అయ్యేది తీసుకోండి, ఓకేనా అండి. లేదు మేము చేయిస్తాము నీట్గా అనేటువంటి ఉద్దేశం ఉంటే మీరు ఏదైనా చేయొచ్చండి, మీ ఇష్టం. సో మీ యొక్క ఫ్యామిలీ పిక్చర్ ఎలా గీయాలనేటువంటిది మన టెక్స్ట్ బుక్లో ఇచ్చాడు. దాన్ని మనం బటన్ మరి మ్యాచ్ స్టిక్స్ని బేస్ చేసుకుని ఫ్యామిలీ పిక్చర్ని మనం గీయించవచ్చు ప్రాజెక్ట్ వర్క్ కింద. నెక్స్ట్ సెకండ్ పాయింట్ చూడండి, ఆస్క్ your classmates, మీ క్లాస్మేట్స్ని అడగండి about the kind of work their parents do and note them. So వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎటువంటి ప్రొఫెషన్స్, ఎటువంటి వర్క్ చేస్తారో వాటిని కనుక్కొని మనము వాటిని రాయించండి. సో మనకు అసెస్మెంట్ బుక్లోనే రాయించండి.
Next, ask your classmates about whom they look like their family and note them. So చూడండి, ఇక్కడ ఆల్రెడీ మనకి ఇచ్చాడండి. అక్కడ థర్డ్ క్లాస్ సంబంధించి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరిలాగా ఉంటారు అనేటువంటి విషయాన్ని మనము తీసుకొని, సో మనము ఒక ఫైవ్ టు టెన్ మెంబర్స్ తీసుకుంటాం, వాళ్ళని అడుగుతాం మీరు ఎలా ఉంటారు అనేటువంటిది వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్లో. సో వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి చెప్పే ఉంటారు. సో వాళ్ళకి సంబంధించి ఎలా ఉంటారు అనేటువంటిది మనం అడిగి ఆ మ్యాటర్ని ప్రాజెక్ట్ వర్క్ కింద సో అసెస్మెంట్ బుక్లో రాయించవచ్చు. Next, collect some aromatic leaves in your surroundings and name them. So aromatic leaves అనమాట. సో మంచి అరోమా ఇచ్చేటువంటి లీవ్స్ అనేటువంటి మన చుట్టూరు ఏమున్నాయి వాటిని కలెక్ట్ చేసి వాటి యొక్క నేమ్స్ అనేటువంటి మనం రాపించవచ్చు ప్రాజెక్ట్ వర్క్ కింద. Next, which works are done by your family. మీ ఫ్యామిలీలో ఉన్నటువంటి మెంబర్స్ ఏ పనులు చేస్తారు అనేటువంటిది మనకు ఆల్రెడీ టెక్స్ట్ బుక్లో ప్రాజెక్ట్ వర్క్ కిందనే ఇచ్చాడు. వాటి యొక్క tick at the proper places. So మన ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఉంటారండి, వాళ్ళు చేసేటువంటి పనులు ఇక్కడ ఉంటాయి. సో వాళ్ళు ఎక్కడ ఏ పని చేస్తే మనం ఇక్కడ టిక్ చేయాలి. సో ఆటోమేటిక్గా ఈ బాక్స్ కూడా మనకు టెక్స్ట్ బుక్లో ఉందండి, మీరు చూస్తే అర్థమవుతుంది. సో ఇలా మనము ఈ ప్రాజెక్ట్ వర్క్స్, ఈ ఫైవ్ ప్రాజెక్ట్ వర్క్స్ని థర్డ్ క్లాస్కి సంబంధించి ఏదైనా కానీ చేయించవచ్చు ఎఫ్ఏ వన్కి సంబంధించి. నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ సంబంధించి చూద్దాం. ఇక్కడ టూల్స్ చూద్దాం. Tool one కింద ఏమేమి ఇవ్వచ్చు అనేటువంటిది గమనిస్తే, write a report on their families, types of families. ఫ్యామిలీలో టైప్స్ అనేటువంటి ఇచ్చారండి. ఇక్కడ జాయింట్ ఫ్యామిలీ కావచ్చు, న్యూక్లియర్ ఫ్యామిలీ కావచ్చు, సింగిల్ పేరెంట్ ఫ్యామిలీ కావచ్చు, గ్రాండ్ పేరెంట్ ఫ్యామిలీ కావచ్చు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యామిలీస్ అనేటువంటి మనకు టెక్స్ట్ బుక్లో ఇచ్చారు. వాటిని నీట్గా రాయించండి. Next, write a note on tap root and fibrous root. Tap రూట్కి fibrous రూట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని మనము నీట్గా అసెస్మెంట్ బుక్లెట్లో ఈ రిఫ్లెక్షన్స్ కింద రాయించవచ్చు. Next, whom do you like in your family. మీ ఫ్యామిలీలో మీకు ఎవరంటే ఇష్టం? Write a few lines about them. వారి గురించి కొన్ని లైన్స్ అనేటువంటిది మనము రాయాలి. గుర్తుంచుకోండి, ఇక్కడ ఫైవ్ మార్క్స్ బేస్ చేసుకొని మీరు ఏది చేసినా చేయించండి. అక్కడ ఉన్నటువంటి స్పేస్ అనేటువంటిది మ్యాక్సిమం స్పేస్ అనేటువంటిది ఇచ్చాడు. సో దానికి తగ్గట్టు మీకు అవసరమైనంత యూజ్ చేసుకోండి, మొత్తం కంప్లీట్ చేయాలనేటువంటి కాన్సెప్ట్ ఏం లేదు. Write a note on viviparous and oviparous. So viviparous ఓవిపరస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రాయమని మనం పిల్లల చేత రిపోర్ట్ అనేటువంటి రాపించవచ్చు. Write a report on herbivores, carnivores and omnivores. So herbivores, carnivo carnivores and ఓమ్నివోర్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ మనకు లెసన్లోనే ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ నీట్గా మనం రాయించవచ్చు. నెక్స్ట్ ప్రాజెక్ట్ వర్క్స్ సంబంధించి ఫోర్త్ క్లాస్లో ఏం తీసుకోవచ్చు అనేటువంటి చూస్తే, collect names of your family members and draw in your sorry draw your family tree. So me family మెంబర్స్లో ఎవరెవరు ఉంటారో వాళ్ళ యొక్క ఫ్యామిలీ ట్రీ అనేటువంటి మనం గీయించవచ్చు. Already example model example text బుక్లో ఉంది, మనం ఆల్రెడీ చేయించుంటాం. సేమ్ మనం ప్రాజెక్ట్ వర్క్ కింద చేయించవచ్చు. Next, make a chart on the types of plants based on stem and hang it in your class room. So types of plants అనమాట, వాటి యొక్క స్టెమ్ ఆధారంగా మనం ఏ ఏ టైప్ కింద వాటిని కేటగరైజ్ చేయొచ్చు అనేటువంటిది నేమ్స్ రాసినా సరిపోతుందండి. పిక్చర్స్ అంటే గీయాలంటే ఇబ్బంది. సో వాటిని నేమ్స్ రాసి సో ఏ స్టెమ్ ఉంటే వాటికి ఒక పేరు ఎలా ఉంటుంది అనేటువంటి రాసేసి నీట్గా చార్ట్లో రాపిచ్చి మనం హ్యాంగ్ చేయాలన్నాడు. బట్ ఇక్కడ మనం హ్యాంగ్ చేయడం అనేటువంటిది సో ఓల్డ్ మెథడ్ కదా. ఇప్పుడు మనం రాయాల్సింది ఏంటంటే మనకు అసెస్మెంట్ బుక్లెట్లో వాటిని నీట్గా రాయించడం. ఓకేనా. Next collect the pictures of herbivores, carnivores and omnivores and paste it. So వీటికి సంబంధించినటువంటి పిక్చర్స్ని మనం కలెక్ట్ చేసి వాటిని పేస్ట్ చేయాలన్నాడు. సో పేస్ట్ చేయించేటప్పుడు మటుకు కొంచెం జాగ్రత్తగా ఉండండి, నీట్గా పేపర్స్ ఎటువంటి డ్యామేజ్ కాకుండా సో మనం చూసుకోవాలి. ప్రస్తుతం అయితే మనము వీటిని సంబంధించి స్కాన్ చేయాల్సిన పని లేదన్నారు, కానీ ఫ్యూచర్లో ఉండొచ్చు కాబట్టి సో కొంచెం పేపర్స్ నీట్గా పిల్లలు హ్యాండిల్ చేసే విధంగా మనం హెల్ప్ చేయాలి వాళ్ళకి. Next identify the animals according to their visibility and place them under ears visible and ears invisible. So మనము మన చుట్టూరు ఉండేటువంటి రకరకాల జంతువులలో చెవులు బయటకు కనపడేటువంటివి, కనపడనటువంటివి వాటిని ఒక పార్టిషన్ చేసుకొని so ears visible, ears not visible కింద మనం రాసేయాలన్నమాట. సో కొన్ని యానిమల్స్ పేర్లు అనేటువంటివి ఇది ప్రాజెక్ట్ వర్క్ తీసుకుందాం. Next fifth project work idea చూద్దాము. డ్రా ఏ ప్లాంట్, ఒక ప్లాంట్ యొక్క బొమ్మ గీయించండి. సో ఆల్రెడీ అది మనకు టెక్స్ట్ బుక్లోనే ఉంది. వాటి యొక్క పార్ట్స్ అనేటువంటివి రాయించండి, అది కూడా నీట్గా అక్కడే ఉంది. సో మనం వాటిని నీట్గా పిల్లల చేత గీయించవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్ చూద్దామండి. సో టూల్ వన్కి సంబంధించి పార్టిసిపేషన్ అండ్ రిఫ్లెక్షన్ సంబంధించి ఐడియాస్ చూద్దాం. ఫస్ట్ది write a report on reasons for migration. వలస వెళ్ళడానికి, ప్రజలు వలస వెళ్ళడానికి దారి తీసేటువంటి కారణాలు అనేటువంటి మనం రాయొచ్చు. సో అవన్నీ కూడా నీట్గా రీజన్స్ అనేటువంటిది ఇచ్చాడు. నెక్స్ట్ సెకండ్ చూడండి, write a note on slums. స్లమ్స్కు సంబంధించి, మురికి వాడలకు సంబంధించినటువంటి క్లియర్ నోట్ అనేటువంటిది మనకు టెక్స్ట్ బుక్లో ఇచ్చాడు. సో అడిషనల్గా పిల్లలు గ్యాదర్ చేస్తా అంటే గ్యాదర్ చేయనివ్వండి, మొత్తం మీద వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం రిపోర్ట్ రైటింగ్ కింద రాయించాలి. Next write a report on global warming. Global warming అనేటువంటి ఈ కాన్సెప్ట్ అనేటువంటిది ఇప్పుడు చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉంది. సో దీనివల్ల భూమి మీద వాతావరణం వేడెక్కిపోయి సో రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఈ గ్లోబల్ వార్మింగ్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ టెక్స్ట్ బుక్లో ఉంది, వాటిని నీట్గా రిపోర్ట్ లాగా రాయించండి. Next write a short note on natural fibres. So natural ఫైబర్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనము రాయించవచ్చు, అది టెక్స్ట్ బుక్లో ఆల్రెడీ మనకి ఇచ్చాడు. Write about properties of air. Air properties అనేటువంటిది క్లియర్గా ఒక పిక్చర్ రూపంలో ఇవ్వడం జరిగిందండి. సో ఆ ప్రాపర్టీస్ని నీట్గా రాయించండి. ఓకేనా. నెక్స్ట్ టూల్ త్రీ ప్రాజెక్ట్ వర్క్కి సంబంధించి find out the reasons for the dropouts in your surroundings. నీ మీ సరౌండింగ్స్లో డ్రాప్ అవుట్స్ అయితే వాటికి సంబంధించినటువంటి రీజన్స్ అనేటువంటివి మనం నీట్గా ఒక బాక్స్ రూపంలో సో మనం రాయించాలి. ఎందుకు డ్రాప్ అవుట్ అయ్యారు రీజన్ అనేటువంటిది మనకు రాపించాలి. దీనికి సంబంధించి ఆల్రెడీ టెక్స్ట్ బుక్లో మనకు ఉందండి. Next collect information about students who are using steel water bottle instead of plastic water bottles. మీరు ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయండి, నేమ్ రాయండి, సీరియల్ నెంబర్ వేయండి, నేమ్ రాయండి, వాళ్ళు ఏది యూజ్ చేస్తున్నారు, ప్లాస్టిక్ వాటర్ బాటిలా లేదా స్టీల్ వాటర్ బాటిలా. సో దానికి సంబంధించి కొంత మనము ఈ విధంగా ప్రాజెక్ట్ లాగా రెడీ చేపించి ఎవరెవరు ప్లాస్టిక్ వాటర్ బాటిల్ వాడుతున్నారు, ఎవరెవరు మామూలు స్టీల్ బాటిల్ వాడుతున్నారు అనేటువంటిది మనము కనిపెట్టొచ్చు. ఆ ఇన్ఫర్మేషన్ని మనం ప్రాజెక్ట్ రూపంలో సేకరించవచ్చు. Next, collect pieces of cloth and classify them into natural fibers and artificial fibers and paste them. So దీనికి సంబంధించినంత వరకు న్యాచురల్ ఫైబర్స్, ఆర్టిఫిషియల్ ఫైబర్స్కి సంబంధించినటువంటి దారాలు ఏ ఏ క్లాత్లో ఉన్నాయనేటువంటిది మనము స్పెషల్ కలెక్ట్ చేసి వాటిని క్లాసిఫై చేయించవచ్చు. పేస్ట్ కూడా చేయించమన్నాడు, అది గివెన్ ప్రాజెక్ట్ వరకే ఆల్రెడీ టెక్స్ట్ బుక్లో ఇచ్చింది. సో పేస్ట్ చేపించేటట్టు చేపించేటప్పుడు మటుకు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. పేపర్కి ఎటువంటి డ్యామేజ్ కలగకుండా పిల్లల చేత, మన స్టూడెంట్స్ చేత పేస్ట్ చేయించాలి. లేదనుకుంటే మిగతా ఐటమ్స్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. Next, collect and cut and paste news items on environment from newspapers. News పేపర్స్లో environment, వాతావరణ మార్పులకు సంబంధించి కావచ్చు, వాతావరణానికి సంబంధించి ఏవైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ మనం కలెక్ట్ చేసి నీట్గా అక్కడ పేస్ట్ చేయాలి. నెక్స్ట్ ఫిఫ్త్ ఐడియా అండి, how can we celebrate the Vinayaka Chavithi festival eco friendly. Eco friendly, so పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వినాయక చవితి ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేయొచ్చు అనేటువంటిది మనం ప్రాజెక్ట్ వర్క్ కింద పిల్లల చేత చేయించవచ్చు. కొన్ని ఐడియాస్ మనకి టెక్స్ట్ బుక్లో ఉన్నాయి, కొన్ని ఐడియాస్ వాళ్ళు చెప్తారు, గ్యాదర్ చేయించవచ్చు. సో ఈ విధంగా మనము పిల్లలకు సంబంధించి, మన స్టూడెంట్స్కి సంబంధించి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్కి సంబంధించి టూల్ వన్కి టూల్ ఫైవ్కి సంబంధించిన ఐడియాస్ మనం ఏదో ఒక ఐడియా వర్కౌట్ చేస్తే సరిపోతుంది. సో మీకోసం మల్టీ ఐడియాస్ అనేటువంటిది ఇచ్చాను. సో మీకు నచ్చినటువంటి ఐటమ్ తీసుకొని వాటిని నీట్గా అసెస్మెంట్ బుక్లెట్లో రెడీ చేయించండి. సో ఎఫ్ఏ వన్కి సంబంధించి ఈవీఎస్లో ఎటువంటి ప్రాబ్లం లేకుండా నీట్గా ఈవీఎస్ ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయండి. ఓకేనా అండి? సో ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి మన వీడియో. మరొకసారి మరొక కాన్సెప్ట్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.